నార్సింగి మండల కేంద్రంలో కుండపోతగా కురిసిన వర్షానికి లోతట్టు ప్రాంతాలతో పాటు నేషనల్ హైవే ఫార్టీ ఫోర్తో పాటు రహదారులు జలమయమయ్యాయి. మంగళవారం నుంచి కురుస్తున్న వర్షానికి నేషనల్ హైవే జాతీయ రహదారితో పాటు పలు రహదారులు నీట మునిగాయి. దీంతో నార్సింగి సమీపంలో ఉన్న వల్లభాపూర్ వద్ద national highway forty four highway మీద నుంచి వర్షపు నీళ్లు రాకపోకలతో స్తంభించాయి. కుండపోత వర్షానికి గుండు చెరువు, కామన్ చెరువు, గన్నేరు వాగు పొంగిపొర్లుతున్నాయి. పెద్దతాండా చెరువు కట్ట తెగిపోయి అక్కడ ఉన్న కొంతమందిని జేసీబీ సహాయంతో తాండావాసులను సురక్షితమైన స్థలానికి చేర్చారు. కురుస్తున్న వర్షానికి నార్సింగితో పాటు కొన్ని చోట్ల పెంకుటిల్లు కూలిపోయాయి. భారీ వర్షం నేపథ్యంలో తహసీల్దార్ గ్రేసీబాయ్ క్షేత్రస్థాయిలో మండల ప్రజలకు సూచనలు, సలహాలు చేశారు. నీటి నిల్వలు తొలగించేందుకు అధికారులు, నాయకులు, మండల నాయకులు అప్రమత్తంగా ఉన్నారు. స్తంభించిన రాకపోకలకు ఎస్ఐ సృజనతో మరియు సిబ్బందితో అంతరాయం లేకుండా చర్యలు చేపట్టారు.
సారు, ఇగో ఈ వర్షాలు పడుడుకు ఈ గన్నేరు వాగు ఫుల్లు గమ్మి ఆ చిన్నగా వేసిండ్రు పైపులు, ఆ మొత్తం గమ్మి పొలుగు పోయే రస్తా కూడా బంద్ అయింది, ఆమ్ రస్తా బంద్ అయింది. ఈ గన్నేరు వాగు అనేది ఫుల్లు సంపుడు చంపి వర్షాలకు మస్తు వస్తుంది వాగు తట్టి అంతా లోకం అంతా ఈయన నిలబడిపోయినరు. చూస్తురండ్రి ప్రజలు, ప్రజా అంతా అది అధికారులు అంతా వచ్చి చూడుర్రి. ఇది అడవి ఊరు అడవి ఇది నలభై ఎకరాలు మునుగుతున్నాయి. మళ్ళా ప్రజలు కూడా ఓ వస్తలేదు. ఈ జనం అంతా రోడ్డు మీద అయిపోయినరు. నీళ్ళు వచ్చి అధికారులు పట్టించుకొని చూడుర్రి సారు.
इलाके में एक मिलियन जीता जरा इधर इधर पलटाओ।